Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరికీ కూడా 3000 పెన్షన్ అయితే పంపిణీ అయితే ఈ తేదీ నుంచి అయితే చేయనున్నారు. సో ఎప్పటి నుంచి పెన్షన్ ఇస్తారు, సో ఎంత ఇస్తున్నారు అనేది కూడా క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడాలిగా. మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి ఏపీలో జనవరి 1 నుంచి 3000 రూపాయలు అయితే పెన్షన్ అయితే పంపిణీ అయితే చేయనున్నారండి. ఇలా పెన్షన్ పెంచుతూ మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. సో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో పాతవారు, అదేవిధంగా కొత్తవారు, ఈ యొక్క డిసెంబర్ నెలలో ఎవరికైతే పెన్షన్ కొత్తగా వచ్చిందో, అదేవిధంగా ఎవరైతే కొత్త వారు రీసెంట్గా యాడ్ అయ్యారో అందరికీ కూడా మనకి జనవరి 1వ తేదీ నుంచి తీసుకునే పెన్షన్ అయితే 3000 అయితే పంపిణీ అయితే చేయనున్నారండి. సో మనకి ఈ యొక్క పెన్షన్ సో విడతల వారీగా ప్రతి సంవత్సరం కూడా మనకి పెంచుతామని అయితే చెప్పారు. అదేవిధంగా మనకి ఈ యొక్క 3000 పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. 2024 జనవరిలో అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.